హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాము. Sixteenth October two thousand twenty five. Hindustan fish యార్డుకు Miniratna status. Hindustan fish yard limited హెచ్ఎస్ఎల్కు భారత్ ప్రభుత్వం మినీరత్న అవార్డు హోదా కల్పించింది. హెచ్ హెచ్ఎస్ఎల్కు బా మినీరత్న హోదా కల్పించింది. ఇప్పటికే Cochin Fish Yard, Garden Reach Fish Builders and Engineers, Goa Fish Yard Limited ఈ లిస్ట్లో ఉన్నవి. ఇంతకుముందే ఈ మూడు ఈ లిస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా, తాజాగా అంటే కొత్తగా హెచ్ఎస్ఎల్కు ఈ కూడా ఈ హోదా దక్కడంతో ఈ హోదా దక్కడంతో ఫిష్ బిల్డింగ్ రంగంలో ముందడుగు పడినట్టు ఫిష్ బిల్డింగ్ రంగంలో ముందడుగు పడినట్టు అయ్యింది. మినీరత్న హోదా రావడం వల్ల జాయింట్ వెంచర్స్ మినీరత్న హోదా రావడం వల్ల జాయింట్ వెంచర్స్ ఏర్పాటు చేసుకోవడం సహా పెట్టుబడులు పెట్టుబడులు ఆమోదించడంలో కంపెనీకి కొత్త స్వేచ్ఛ ఉంటుంది. పెట్టుబడులు ఆమోదించడంతో ఆమోదించడంలో కంపెనీ కొత్తగా స్వేచ్ఛ ఉంటుంది. జాయింట్ వెంచర్స్ జాయింట్ వెంచర్స్ పెట్టుబడులు ఈ కంపెనీకి కొత్త స్వేచ్ఛ ఉంటుంది. నెక్స్ట్, యుఎన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్కు ఎన్నికైన భారత్. యుఎన్ అంటే full form United United Nation Nations Human Rights Council. దీన్ని తెలుగులో ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి. Two thousand twenty six twenty eight టర్న్కు Bharat ఎన్నికైంది. భారత్ ఎన్నికైంది. భారత్ సభ్యత్వానికి ఏకగ్రీవంగా ఆమోదం లభించింది. భారత్ సభ్యత్వానికి భారత్ సభ్యత్వానికి ఏకగ్రీవంగా ఆమోదం లభించింది. Two thousand twenty six January first January first నుంచి కొత్త టర్మ్ ప్రారంభమవుతుంది. కొత్త కొత్త టర్మ్ ప్రారంభమవుతుంది. కాగా ఇలా యుఎన్హెచ్ఆర్సికి ఎన్నిక కావడం ఇండియాకు ఏడవసారి. యుఎన్ యుఎన్హెచ్ఆర్సికి ఎన్నిక కావడం ఇండియాకు ఇండియాకు ఎన్నవసారి అంటే ఏడవసారి ఏడవసారి.
Two thousand twenty six two thousand six సెవెన్లో, టూ థౌజండ్ ఎయిట్ టెన్లో, టూ థౌజండ్ ట్వెల్వ్ ఫోర్టీన్లో, టూ థౌజండ్ ఫిఫ్టీన్ సెవెంటీన్లో, టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ వన్లో, two thousand twenty two twenty ఫోర్లో మధ్య భారత్ యుఎన్హెచ్ఆర్సి మెంబర్గా ఉంటుంది. భారత్ యుఎన్హెచ్ఆర్సికి మెంబర్గా ఉంటుంది. మధ్య భారత్ హెచ్ యుఎన్హెచ్ఆర్సికి మెంబర్గా ఉంటుంది. నెక్స్ట్, ముప్పై రెండు వేల అడుగుల ఎత్తులో కంబాట్ పారాషూట్ సిస్టమ్ టెస్టింగ్. ముప్పై రెండు వేల అడుగులు ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల అడుగుల ఎత్తులో combat parachute system testing. D R D O ముప్పై రెండు వేల అడుగుల ఎత్తుల నుంచి ఎత్తుల నుంచి మిలిటరీ కంబాట్ పారాషూట్ సిస్టమ్ను విజయవంతంగా టెస్ట్ చేసింది. ముప్పై రెండు వేల అడుగుల ఎత్తు నుంచి మిలిటరీ మిలిటరీ కం కంబాట్ పారాషూట్ సిస్టమ్ను విజయవంతంగా టెస్ట్ చేసింది. వాయుసేనకు చెందిన పారా ట్రూపర్స్ ఈ ప్రయోగాన్ని నిర్వహించారు. ఎవరు నిర్వహించారంటే దీన్ని వాయుసేనకు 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 చెందిన చెందిన పారాట్రూపర్స్ ఈ ప్రయోగాన్ని నిర్వహించారు. భారత్లో తయారైన పారాషూట్ వ్యవస్థ వ్యవస్థను ఇంత ఎత్తు నుంచి టెస్ట్ చేయడం ఇదే తొలిసారి. భారత్లో భారత్ భారత్ భారత్లో తయారైన భారత్లో మన ఇండియాలో తయార తయారైన పారాషూట్ వ్యవస్థను ఎత్తు నుంచి ఇంత ఎత్తు నుంచి చేయడం ఇదే మొదటిసారి ఇదే మొదటిసారి పారాషూట్ మొదటిసారి. భారత్లో వాతావరణానికి అనుగుణంగా భారత్లో భారత్లో వాతావరణ వాతావరణానికి అనుగుణంగా ఈ పారాషూట్ను డిజైన్ చేయడం చేశారు. రెండు డిపార్ట్మెంట్లు దీనికి సంయుక్తంగా రూపొందించారు. రెండు డిపార్ట్మెంట్లు కలిసి దీన్ని సంయుక్త అంటే కలిసి నిర్వహించారు. ఏవి అంటే Aerial Delivery Research and Developments Establishment ఒకటి, Defence Bio Engineering and Electromedical Laboratory సంయుక్తంగా దీన్ని నిర్వహించారు. అంటే ఈ రెండు ఈ రెండు డిపార్ట్మెంట్లు కలిసి ఈ రెండు డిపార్ట్మెంట్ కలిసి ఈ పారాషూట్ టెస్ట్ని, పారాషూట్ సిస్టమ్ టెస్ట్ని నిర్వ రూపొందించారు రూపొందించారు. నెక్స్ట్, నోబెల్ పురస్కారాలలో మహిళల వాటా సిక్స్ పాయింట్ సిక్స్ శాతమే. నోబెల్ పురస్కారాలు ఇప్పటి వరకు వెయ్యి మందికి దక్కగా వీరిలో మహిళల సంఖ్య అరవై ఎనిమిది. వెయ్యి మందికి దక్కగా వెయ్యి మందికి దక్కగా వీరిలో మహిళల సంఖ్య అరవై ఎనిమిది మహిళల సంఖ్య అరవై ఎనిమిది. మొత్తం పురస్కార పురస్కారాల గ్రహీతలలో వీరు భాగస్వామ్యం పురస్కారాల గ్రహీతలలో వీరు భాగస్వామ్యం సిక్స్ పాయింట్ సిక్స్. ఎక్కువగా సాహిత్యము ఎక్కువ సాహిత్యము శాంతి విభాగాలలో మహిళల నోబెల్ గెలుచుకున్నారు. ఎక్కువగా అంటే సాహిత్యం, శాంతి విభాగాలలో మహిళలు ఎక్కువ నోబెల్ బహుమతులు గెలుచుకున్నారు. సాహిత్యంలో ఫోర్టీన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ శాతం మంది మహిళలు నోబెల్ గెలుచుకోగా, శాంతి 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 పురస్కారాలు దక్కించుకున్న మహిళలు థర్టీన్ పాయింట్ నైంటీ నైన్ శాతంగా ఉన్నాయి. ఇక ట్వంటీ ట్వంటీ వన్ నుంచి కేవలం పది మందే నోబెల్. ట్వంటీ ట్వంటీ వన్ కేవలం టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి కేవలం పది మంది నోబెల్. ఇది ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి, కోడు ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి. స్నేహ నోబెల్ని స్నేహ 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 అని అనుకుని అనుకుని స్నేహ సాహిత్యంలో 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 fourteen point seventy five fourteen point seventy five గెలుచుకుంది అని. అదేవిధంగా శాంతి శాంతి పురస్కారాలలో కూడా thirteen point thirteen point ninety nine శాతంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. Thank you.